వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఐఏఎస్ అధికారి లక్ష్మిపై తీవ్ర ఆరోపణలు చేశారు. టీడీఆర్ బాండ్ల విషయంలో తాను ఎలాంటి విచారణకైనా సిద్ధమని సవాల్ విసిరారు. సాధారణంగా తాను విమర్శలకు స్పందించనని, కానీ 2 సంవత్సరాలుగా తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని ఇప్పుడు వెల్లడిస్తున్నానని తెలిపారు. గతంలో పనిచేసిన ఓ ఐఏఎస్ అధికారిని ఆయన అవినీతిలో అనకొండ లాంటి అధికారి అంటూ తీవ్రంగా విమర్శించారు. ఆ అధికారి మంత్రులను సైతం పూచిక పుల్లలా చూశారని, తన శాఖకు సంబంధించిన మంత్రులను లెక్క చేయలేదని ఆరోపించారు.
అని ప్రకటించినట్టుగా ఈరోజు పత్రికలలో వార్త చూశాను. ఆయన మళ్ళీ దానికి భిన్నంగా మాట్లాడినా నాకు అభ్యంతరం లేదు. ఎందువల్లంటే టీడీఆర్ బాండ్ల విషయంలో ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నామని ప్రకటిస్తున్నాను నేను. కానీ దీనికి సంబంధించి నేను ఏ రోజు కూడా స్పందించలేదు. ఏదో విమర్శలు వస్తున్నాయి, సరే చూద్దాము అనేటువంటి ధోరణిలోనే నేను వెళ్ళటం జరిగింది. జనరల్గా నా మీద వచ్చేటువంటి విమర్శలకు నేను వెంటనే స్పందించటం కూడా నాకు అలవాటు లేదు. ఇవన్నీ కూడా రాజకీయాలలో చాలా సర్వసాధారణమైనటువంటి విషయాలే కదా అని. కానీ దీని మీద ఈ రోజున ఒక వివరణ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని భావిస్తున్నా. 2 సంవత్సరాలుగా దాదాపు నా మనసులో ఉన్నటువంటి అభిప్రాయం ఇది. గతంలో నేను సీఎంఓలో ఉన్నటువంటి ఒక సీనియర్ అధికారితో కూడా నేను మాట్లాడడం జరిగింది, నేను దీని మీద మాట్లాడతాను అని కూడా. కానీ ఆ రోజున వీలు కాలేదు. ఈ రోజున తప్పనిసరిగా నేను మాట్లాడక తప్పటం లేదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఒక అవినీతిలో అనకొండ లాంటి ఒక అధికారిని, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులనందరినీ కూడా పూచిక పుల్లల్లాగా చూసేటువంటి అధికారిని, మరి తన శాఖకు ఇన్ఛార్జిగా ఉండేటువంటి మంత్రులనైతే లెక్క కూడా చేయనటువంటి అధికారిని, ఆ అధికారిని డబ్బులు సంపాదించటమే తప్ప ఏ నైతిక విలువలు లేనటువంటి మనిషిగా, ఒక మాటలో చెప్పాలంటే ఓ తాటకిలాగా కింది అధికారుల పట్ల వ్యవహరించే రోజు ఆ విగ్గులు ఒక్క రోజున ఒక్కొక్క రోజు ఒక్కొక్క విగ్గు ధరిస్తూ ఆవిడ దర్శనమిస్తూ ఉంటారు ఆఫీసులలో. ఆవిడ క్రింది స్థాయి అధికారులతో ఆవిడ అసలు భూమినే కొల్లగొట్టింది అన్నటువంటి పేరు కూడా గాంచినటువంటి వ్యక్తి. ఆవిడ ఒక విలువలతో జీవితమంతా ఉద్యమాలతో పోరాటాలతో రాజకీయాలు చేసినటువంటి నా మీద కక్షగట్టి ఇక్కడ తిరుపతిలో గతించిన ఓ తెలుగుదేశం నాయకుడితో విపరీతంగా అంటగాగినటువంటి ఆవిడ నేను ఈ ఘోరాన్ని చూడలేక అడ్డుకట్ట వేశానని నా మీద తెలుగుదేశం వాళ్లను ఉసిగొల్పి 2,000 కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని ప్రచారం చేయటానికి ఈ ఆధునిక రజియా సుల్తాన్ అనే కారణమని చెప్తున్నా నేను. చెబుతూనే ఒక మాట చెప్తున్నా, ఇప్పటికీ కూడా నేను ఏ విచారణకైనా మేము సిద్ధమే. ఒక్క చిన్న తప్పు కూడా జరగలేదు. తిరుపతిలో రాష్ట్రంలోనే ఎక్కడా లేనంతగా అత్యద్భుతంగా దాదాపు 21 మాస్టర్ ప్లాన్ రోడ్డులను వేసినాం. ఈ రోజున తిరుపతిలో ట్రాఫిక్ రద్దీని కేవలం ఆ 5 ఏళ్ల పరిపాలనలో మా వలన దాదాపు 70% పైగా తగ్గించగలిగినాము అంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి పూర్తి స్వేచ్ఛ కారణంగా నేను ఆ పని చేయగలిగిన. కానీ ఇలాంటి నీచపు ఆలోచనలు ఉండేటువంటి అధికారుల వలన సమస్యలు వస్తాయి, భరిస్తాం.